రాజధాని అమరావతి శంకుస్థాపన జరిగిన చోట CM chandrababu naidu భావోద్వేగానికి లోనయ్యారు. శంకుస్థాపన జరిగిన నిర్మాణాలు ప్రారంభమైన రాజధాని అమరావతి ప్రాంతమంతా ఇప్పుడు విధ్వంసంగా మారిపోయిందని రైతులు చెప్పిన విషయాలతో ఎమోషనల్ అయిన చంద్రబాబు శంకుస్థాపన జరిగిన చోట మోకాళ్ల మీద పడి నమస్కరించారు. అమరావతి రైతులు చంద్రబాబుకు మంగళహారతులు అందించగా ప్రధాని మోదీ శంకుస్థాపన చేసిన అమరావతి శిలాఫలకాల దగ్గర చంద్రబాబు మంత్రి నారాయణతో కలిసి ఫోటోలను దిగారు. అంతకుముందు ముఖ్యమంత్రి గత వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే కూల్చివేసిన ప్రజావేదిక వద్దకు వెళ్లారు. కూల్చిన తర్వాత ప్రజావేదిక శిథిలాలను తీయకుండా అలాగే వైసీపీ ప్రభుత్వం వదిలేయగా ఆ శిథిలాలను ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పరిశీలించారు. అక్కడి నుంచి బయలుదేరి కాన్వాయ్తో ఉద్దండరాయునిపాలెం వెళ్లారు చంద్రబాబు.